Bible వాక్యం అంటే మనకు తెలుసు, ప్రభు అయిన యేసుక్రీస్తు అని. ఆ వాక్యం దేవుని వాక్కు, Jehovah వాక్కు ప్రత్యక్షమై అనే మాట నేను చూసుకున్నాం ఆదివారం. Jehovah వాక్కు ప్రత్యక్షమై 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 ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయానికి వచ్చేసరికి శరీరధారి అయి వచ్చేసాడు. పాత నిబంధన గ్రంథం అంతా Jehovah వాక్కు ప్రత్యక్షమై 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 ఆ యోహాను సువార్త వచ్చేసరికి శరీరధారి అయి వచ్చేసాడు. సో ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన Jehovah యొక్క వాక్యమే శరీరధారి అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఈ వాక్యాన్ని ధ్యానించడం, చూడడం, యేసుక్రీస్తు ముఖాన్ని చూడడం, ఈ వాక్యం తెరిచి కూర్చోవడం, ఈ ప్రభు అయిన యేసుక్రీస్తుతో కూర్చోవడం, అందులో ఉన్న శక్తి మనం అనుభవంలోకి వచ్చినంత వరకు అసలు పాపం మనకు అర్థం కాదు. అది అనుభవంలోకి వచ్చినంత వరకు. మొన్నే చెప్పాను ఈ మాట, నాకు తెలిసిన నా ముగ్గురు అక్కలు చిన్నప్పుడు నేను చూశాను, వాళ్ళు ఎక్కువ Bible చదువుకునేవారు. కాబట్టి లోకంలో ఎంత కాంపిటీషన్ ఉన్నా, పరిస్థితులు ఎలా ఉన్నా, మా స్థితిగతులు ఏదో చిన్నవైనా కానీ ప్రభు అయితే మాత్రం మంచి ఉద్యోగాలు ఇచ్చాడు వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ చదువుకుంది దుంపలు బళ్ళే. ఇప్పుడు మా నాన్నగారు మేమేదో పెద్ద సాధించాలని మాకు ప్రైవేట్ స్కూల్స్ అలాంటి వాటిలో జాయిన్ చేశారు. కానీ మా అక్కలకైతే అందరికీ గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ కాలేజీలే. బట్ స్టిల్ వాళ్ళ దగ్గర ఏం చూశానంటే చిన్నప్పటి నుంచి ప్రభు కోసం చాలా శ్రమలు పడ్డారు, దెబ్బలు కాశారు మా నాన్నతో, చాలా ఘోరంగా, రోడ్డు మీదే రకరకాల ఘోరంగా. కానీ దేవుని వాక్యం మాత్రం చదువుకునేవారు, Bible తెరిచి అలాగా గంటలు తరబడేవారు. మా రెండో అక్క కూడా, పద్మక్క, ఇప్పుడు కనిపించదు కానీ ఆమె కూడాను. అలాగా EU మినిస్ట్రీలో అంటే స్టూడెంట్ మినిస్ట్రీలో కూడా వాళ్ళకి దేవుడు ఏం తక్కువ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న కూడా అతి ముఖ్యమైన మెజారిటీ ఆఫ్ టైం వాళ్ళు రోజులో పెట్టారు దేవుని వాక్యంతో. దేవుని వాక్యంతో Bible తో కూర్చోవడం అంటే యేసుప్రభుతో కూర్చోవడం ప్రత్యక్షంగా. ఆయనతో ఉన్న వాళ్ళు ఏమవుతారో మీకు తెలుసు కదా. moshe దేవునితో 40 రోజులు 40 రాత్రులు గడిపి కిందకు వచ్చేసరికి ఆయన మొహం వెలిగిపోతుంటే జనాలు ఆయన ముఖాన్ని చూడలేకపోతుంటే ఆయన ముసుగేసుకున్నాడు, జనాలు చూడలేకపోతున్నారని. ఆయన ఏం తినలేదు, తాగలేదు కూడా. 40 రోజులు ఏమి తినకుండా తాగకుండా ఆ మహిమ, moshe మహిమ, మొహానికి ఉన్న మహిమ జనాలు చూడలేకపోతే ఆయన ముసుగేసుకుని మాట్లాడుతున్నాడు జనాలతో. ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవునితో కూర్చుంటే ఆకలి, అవసరం, సమస్య, తిండి, నిద్ర, నీళ్లు అవన్నీ లేకపోయినా ఆ మహిమ వేరు. అదే మహిమ దానియేలు తన ముగ్గురు ఫ్రెండ్స్ దగ్గర కూడా చూస్తాం. వాళ్ళు సాధారణమైన ఆహారం తిన్నారు, కానీ రాజుగారు భుజించే ఆహారము పానము పుచ్చుకునే కుర్రాళ్ళ మొహాలు ఎలా ఉంటాయో అంతకంటే వీళ్ళ మొహాలు వెలిగిపోతున్నాయి. ఎందుకంటే దేవుని దగ్గర ప్రార్థనలో వాక్యంతో ఉన్న వాళ్ళ యొక్క శక్తే వేరు. ఈరోజు మీరు ఎవరైనా మీ జీవితంలో ఏ ఏరియాలోనైనా ఫెయిల్ అయ్యారంటే, మీరైనా నేనైనా, it is only because of our fault. We did not give God Enough time. దేవునికి మనం టైం ఇవ్వలేదంటే అర్థం ఏంటంటే బైబిల్కి టైం ఇవ్వకపోవడమే దేవునికి టైం ఇవ్వకపోవడం. That's why we experience failure. That's why we experience shame and suffering. శ్రమైన, అవమానమైన, అపజయమైన మనం అనుభవించడానికి కారణం దేవుని ప్రజలమై ఉండి దేవునికి ఎవరైతే సమయం ఇవ్వరో అవన్నీ చూస్తారు. కానీ ఇప్పుడైతే దేవుని వాక్యంలోనే మనం అందరం కలిసి చదువుకుందాం. బయట సౌండ్లు వచ్చినా చప్పట్లు వచ్చినా అస్సలు డిస్ట్రాక్ట్ అవ్వద్దు. మనం ఉన్నది ఈ పాత సంవత్సరం నుంచి కొత్త సంవత్సరం మనం అడుగులు పెడుతున్నది మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో. అద్భుతమైన వాక్య భాగం. ఈ వాక్య భాగం మీద ప్రసంగాలు చేసేవాళ్ళు చాలా తక్కువ. అంత అద్భుతమైన వాక్య భాగం. ఆ మధ్య డేవిడ్ అన్న గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వాక్య భాగాన్ని ధ్యానించిన తర్వాత చర్చికి చెప్పాలనుకున్నాను, చెప్పలేదు. అన్నీ చెప్పలేను, ఆ రోజు చెప్పిన విషయాలన్నీ చెప్పలేను. కానీ అతి ప్రాముఖ్యమైన సత్యాలు అయితే చూస్తాం. యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం. Bible మొదటి నుంచి తెరిచిన